eroju devuni vagdanam, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. ఈ వచనం మనందరికీ తెలిసిన వచనమే, ప్రతి క్రైస్తవుడికి తెలిసిన వచనమే ఇది. దేవుని యొక్క ప్రేమను, యేసుక్రీస్తు వారి యొక్క కృపను, మానవాళి పాప విమోచన కొరకు రక్షణార్థమై ఆయన చేసిన బలియాగాన్ని వివరించే వచనమిది. ఇంకొన్ని రోజుల్లో మనం గుడ్ ఫ్రైడే, ఈస్టర్ సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. యేసుక్రీస్తు వారు ఆ శిలువ పైన మనందరి కోసం, మనందరి పాప క్షమాపణ కోసం ఆయన చనిపోవడానికి గల ముఖ్య కారణం దేవుని ప్రేమ. దేవుడు మనందరినీ ఎంతో ఎక్కువగా ప్రేమించాడు. మనందరము నశించిపోవడం ఆయనకు ఇష్టం లేదు. పాపానికి బానిసలై, లోక సంబంధమైన విషయాలకు బానిసలై మనందరము దేవుణ్ణి విడిచిపెట్టాం. మనందరము పాపము చేసి దేవుని యొక్క మహిమను కోల్పోయాం. అత్యంత కృపామయుడైన ప్రేమామయుడైన దేవుడు మన కోసం మనల్ని ప్రేమించి యేసుక్రీస్తు వారి శిలువ ద్వారా ఒక మార్గాన్ని ఆయన ఏర్పరిచాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు వారిని విశ్వసిస్తారో, శిలువ పైన ఆయన చేసిన రక్షణ కార్యాన్ని నమ్మి మన పాప క్షమాపణ కోసం ఆయన చిందించిన రక్తాన్ని విశ్వసించి ఆయనను రక్షకునిగా అంగీకరిస్తారో వారందరికీ కూడా నిత్య జీవము ఉంటుందని దేవుడు మనకి ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. మనం ఎక్కడ పుట్టామో అనేది ముఖ్యం కాదు, ఎవరికి పుట్టామో అనేది ముఖ్యం కాదు, ఎంత సంపాదించామో అనేది ముఖ్యం కాదు, ఎంతమంది మనల్ని ఇష్టపడుతున్నారు, ఎంతమంది మనల్ని వెంబడిస్తున్నారు, మనకి ఎంత బలం ఉంది, ఎంత బలం లేదు, మనకి ఎంత పేరుంది, ఎంత ఖ్యాతి ఉంది, సమాజంలో మనల్ని ఎంతమంది గౌరవిస్తారు, ఇవన్నీ ముఖ్యం కాదు. పరలోకంలోనికి వెళ్ళడానికి, నిత్య జీవములో దేవుని సన్నిధిలో మనం ఉండటానికి కావాల్సిన అర్హత యేసుక్రీస్తు ప్రభువారిని రక్షకునిగా, ప్రభువుగా అంగీకరించి మన పాపములను ఒప్పుకుని దేవుడు శిలువపైన మనకి ప్రసాదించిన రక్షణ భాగ్యాన్ని స్వీకరించడమే. విశ్వాసముతో ఇది చేస్తే చాలు, మనకి నిత్యజీవము వస్తుంది. దేవుని యొక్క కృపను బట్టి, ప్రేమను బట్టి ఆయనకి వందనాలు చెల్లిద్దాం, ఆయనకి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒకవేళ ఈరోజు నువ్వు ఇంకా దేవుణ్ణి విశ్వసించకపోతే, ప్రభు అయిన యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించకపోతే ఇప్పటికైనా సమయం మించిపోలేదు. ఈరోజే దేవుని యొద్దకు రండి. ఎంత పెద్ద పాపంలో ఉన్నా, ఎన్ని రోజుల నుంచి నువ్వు పాపంలో పడిపోయినా దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. శిలువ పైన యేసుక్రీస్తు వారు చిందించిన రక్తము కడుగలేని పాపం అనేది లేదు. నీ పాపం ఎంతో గొప్పది, చెడ్డది అని అనుకోవచ్చు. అయితే అది ఎంత ఘోరమైనదైనా యేసుక్రీస్తు వారి రక్తము కడిగేస్తుంది. మనం చేయవలసిందల్లా ఆ పాపాల్ని ఒప్పుకుని పశ్చాత్తాపడి ప్రభువుని క్షమించమని వేడుకుని ఆయన క్షమాపణను స్వీకరించడమే. రండి, దేవుని యొద్దకు రండి. ఈరోజే క్రీస్తును విశ్వసించండి. మీ కుటుంబంలో, మీ స్నేహితుల్లో ఎవరైనా ఇంకా యేసు ప్రభువుని నమ్ముకోకపోతే వారికి ఈ వాక్యాన్ని చూపించండి. దేవుని యొక్క ప్రేమను, క్రీస్తు యొక్క కృపను వారికి తెలియజేయండి. వారు కూడా రక్షణ భాగ్యంలోనికి నడిచే విధంగా వారి కోసం ప్రార్థన చేయండి. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయటానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఈ వాగ్దానము అందరికీ తెలిసిన వాగ్దానం ప్రభువా. మీ యొక్క ప్రేమను, మీ యొక్క కృపను, యేసుక్రీస్తు ప్రభువు వారి రక్షణ కార్యాన్ని గురించి ఈ వచనం మాకు తెలియజేస్తుంది ప్రభువా. మీరు మమ్మల్ని ఎంతో ఎక్కువగా ప్రేమించి మా కోసం శిలువపైన త్యాగం చేశారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మిమ్మల్ని విశ్వసిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా పరలోకంలోకి, నిత్య జీవంలోకి ఉంటారని మీ వాగ్దానం సెలవిస్తున్నది ప్రభువా. దానిని బట్టి మీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. నిత్య జీవము అనేది మీరు మాకు ఇచ్చిన వరము ప్రభువా. విశ్వాసంతో మేము మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ప్రభువుగా, రక్షకునిగా అంగీకరించినప్పుడు మీరు మాకు నిత్య జీవము అనుగ్రహించి ఉన్నారు. దానిని బట్టి వందనాలు ప్రభువా. మేము మీ రక్షణ కార్యానికి, మీరు చేసిన బలియాగానికి తగినట్లుగా మేము కూడా మా జీవితాల్లో మీకోసం, మీ ప్రణాళిక కోసం, మీ రాజ్యం కోసం జీవించినట్లు మమ్మల్ని మీరే నడిపించండి దేవా. మా జీవితాల్లో ఇంకా ఏదైనా పాపం ఉంటే పరిశుద్ధాత్మదేవా మాకు ఈరోజే దానిని గుర్తు చేయండి. దానిని ఒప్పుకుని పశ్చాత్తాపడే విధంగా మీరే మమ్మల్ని నడిపించండి దేవా. ఇంకా మా జీవితాల్లో చాలామంది ప్రభువు నమ్ముకోకుండా ఉన్నారు ప్రభు. వారందరి కోసం ప్రార్థిస్తున్నాం. వారు కూడా మీ యొక్క ప్రేమను, కృపను తెలుసుకుని మీ రక్షణ భాగ్యాన్ని స్వీకరించే విధంగా మీరే పరిస్థితులను కల్పించండి ప్రభువా. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.